అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, సరుకులు బయట నుంచి ఎన్ని వచ్చినాయి, శాంపిల్స్ ఎన్ని పెట్టారు, మార్కెట్లో ఏ రకానికి మార్కెట్ ధర ఏ విధంగా జరిగింది, ఏ రకాలకి చురుగ్గా ఉంది, ఏ రకాలకి ఏ విధంగా ఉందనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా డేట్ చూద్దాం. డేట్ చూస్తే ఒక్కోసారి రేటు కూడా మారిద్దండి. అప్ అండ్ డౌన్లో ఉన్న మార్కెట్ ఉంటుంది, ఒక్కోసారి మార్కెట్ స్పీడ్ ఉంటుంది. ముందు కంపల్సరీగా డేట్ చూడాలి. డేట్ చూస్తే అక్టోబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు గురువారం. సరుకులు బయట నుంచి అయితే ఎనిమిది వేల నాలుగు వందలు చిల్లర వచ్చినాయంటే ఎనిమిది వేల ఐదు వందలు, యాభై నుంచి అరవై వేలు టిక్కి దాకా శాంపిల్స్ అమ్మకాలకి పెట్టారు. కొంత స్టాకులు ఉన్నాయి. నిన్న మాత్రం ఇరవై రెండో తారీఖు ముప్పై వేలు టిక్కి అమ్మకాలు జరిగినాయి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. వీడియో చూసేటప్పుడే లైక్ చేయండి, కామెంట్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. మీకు ఇవన్నీ కూడా అప్డేట్ వచ్చినప్పుడు నోటిఫికేషన్ వస్తుందండి. గంట సింబల్ కొట్టేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మార్కెట్ వివరాల్లోకి వెళ్తే ముందుగా మనం తేజ మార్కెట్ చూద్దామండి. తేజ మార్కెట్లో అయితే ముందుగా మనం ఒకటి చెప్పుకోవాలండి. సరుకులు ఎన్ని పెట్టినా క్వాలిటీలు ఎలాగుండయి, క్వాలిటీల మీద ఆధారపడి నడిచింది కాబట్టి క్వాలిటీలు అయితే డీలక్స్ బెస్ట్ చాలా తక్కువ ఉన్నాయి. తేజ మార్కెట్ చూసుకుంటే అటు పన్నెండు వేలు కానించి మొదలై పద్నాలుగు వేల ఎనిమిది వందలు ఎక్కువగా జరుగుతుందండి. నాకైతే నిన్న హెవీ డీలక్స్ సుపీరియర్ చూపించాను. నిన్న కొంచెం మార్వాడీస్ బోనీ బేరాలు కూడా జరిగినాయి, అందుకని పదిహేను వేల ఒక్క వంద జరిగింది. ఇవాళ మాత్రం నాకు పద్నాలుగు వేల ఎనిమిది వందలు అంతే. తర్వాత హెవీ డీలక్స్ అనేది కనపడలా, ఇంచుమించుగా పదిహేను వేలు దాకా వెళ్ళొచ్చు. పద్నాలుగు వేల ఎనిమిది వందలు ఎక్కువ చూసా మార్కెట్లో తేజ. తర్వాత three thirty four super ten అటు ఇవి కూడా ఈ సంవత్సరం కాయలు తేజ కానీ ఇవి కానీ అన్నీ జరిగేవన్నీ కూడా పన్నెండు వేలు కానించి మొదలై పదిహేను వేలు దాకా జరుగుతున్నాయి. సూపర్ టెన్ సుపీరియర్ క్వాలిటీలు మద్రాసుకు సంబంధించి హెవీ డీలక్స్లు అవి ఉంటే కనుక పదిహేను వేలు పైనండి. టోటల్గా సరే సేల్స్ ఎలాగుంది మార్కెట్ అని చూస్తే మార్కెట్ అయితే స్టడీ మార్కెట్టే, సేల్స్ యావరేజ్. ముందుగా రైతులకి ఏంటంటే ఇది గమనించాలా, స్టడీ మార్కెటే సేల్స్ యావరేజ్. ఎందుకంటే ఓ పక్క తుఫాను, వర్షం పడుతుందండి, అయినా వ్యాపార లావాదేవీలు జరిగినాయి, కొంటున్నారు ఇంత. తర్వాత కర్నూలు డీడీ పన్నెండు వేలు కానించి మొదలై పదిహేను వేలు దాకా జరుగుతుందండి. త్రీ ఫోర్ వన్ కూడా అటు పన్నెండు వేలు కానించి మొదలై భద్రాచలం చూసుకుంటే పదిహేను వేలు కానించి పదిహేను వేలు రెండు వందలు మూడు వందలు పదిహేను వేల ఐదు వందలు సూపర్ డీలక్స్ అయితే సూపర్గా ఉంటాయి. దేశవాళీ అయితే పదహారు జనరల్గా జరుగుతుందండి డీలక్స్. ఏదైనా హెవీ డీలక్స్ అయితే హెవీ డీలక్స్ అంటే సూపర్గా తిరుగుండదు. ఆ క్వాలిటీలు ఉన్న మిర్చికి పదహారు వేలు పైన పదహారు వేల ఒక వంద రెండు వందలు మూడు వందలు అటు జరుగుతుంది. ఇంకా నెంబర్ ఫైవ్ కూడా క్వాలిటీ ఉన్న మిర్చి అడుగుతున్నారు.
పన్నెండు వేలు కానించి మొదలై పదిహేను వేలు, సూపర్ అయితే పదిహేను వేలు రెండు వందలు మూడు వందలు పదిహేను వేల ఐదు వందలు. తర్వాత రకాలు మనకి బ్యాడిగి రకాలండి. బ్యాడిగి రకాలు విచిత్రం, మామూలుగా చెప్పుకోదగ్గ విచిత్రం ఏంటంటే ఇంతకుముందు సిఎఫ్లు బిఎఫ్లు పెద్దగా అడగలేదండి. ఇప్పుడు కొంతమంది ఆయిల్ కంపెనీ వాళ్ళు సిఎఫ్లు కానీ బిఎఫ్లు కానీ సేల్స్ బాగుంది. ఆరు వేలు ఏడు వేలు జూన్ జూలై నెలలో అడిగినాయి, ఇప్పుడు ఎనిమిది వేలు పైన జరుగుతున్నాయండి సిఎఫ్లు కానీ బిఎఫ్లు కానీ. రంగు తిరిగితే ఒక రేటు, రంగు తిరగకపోతే ఒక రేటు. త్రీ డబల్ ఫైవ్ పన్నెండు వేలు కానించి పదిహేను వేలు, అక్కడి నుంచి డీలక్స్ క్వాలిటీ సూపర్ అయితే పదిహేను వేల ఐదు వందలు అండి. ఇంకా two double five three one Syngenta Byadgi విషయానికి వస్తే మార్కెట్లో పన్నెండు వేలు కానించి మొదలయ్యే మార్కెట్లో డీలక్స్ సూపర్ క్వాలిటీ పద్నాలుగు వేల ఐదు వందలు ఎక్కువగా జరుగుతుందండి. మనకి రాయచూరు కర్ణాటక అటువైపు అయితే పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు డీలక్స్. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ కూడా నాకు మార్కెట్లో క్వాలిటీ ఉన్న మిర్చి కనపడలేదండి. టూ జీరో ఫోర్ త్రీలో కొద్దిగా క్వాలిటీ తక్కువ ఉన్నాయి కనపడ్డాయి. పన్నెండు వేలు కాడి నుంచి డీలక్స్ అయితే పదిహేను వేలు దాకా జరుగుతున్నాయండి. కానీ అంత క్వాలిటీలు నాకు కనపడలా టూ జీరో ఫోర్ త్రీ. తర్వాత మార్కెట్లో మనకు వచ్చేసి బంగారం బాగా డిమాండ్గా ఉందండి, అడుగుతున్నారు. నిన్న చూశారు, వీడియో ద్వారా కూడా మీకు తెలియజేశాను. పన్నెండు వేలు కాడి నుంచి మొదలై ఈ సంవత్సరం ఈ పదిహేను వేలు నుంచి పదిహేను వేల ఐదు వందలు డీలక్స్ అండి. బుల్లెట్ విషయానికి వస్తే బుల్లెట్ పన్నెండు వేలు కాడి నుంచి పదిహేను వేలు దాకా జరుగుతుంది. బుల్లెట్ పన్నెండు వేలు కాడి నుంచి మొదలై పదిహేను వేలు దాకా బుల్లెట్ జరుగుతుంది. తర్వాత రకాలు వచ్చేసి మనకి Romi two six, Romi two six కూడా టోటల్గా క్వాలిటీ ఉన్న మిర్చి తగ్గిపోయినాయి. ఇందాక చెప్పాను కదండి, సేల్స్ యావరేజ్ స్టడీ మార్కెట్ పన్నెండు వేలు కానించి మొదలై పద్నాలుగు వేల ఎనిమిది వందలు హైయెస్ట్ మార్కెట్ అండి మనకి రోమి టూ సిక్స్. తర్వాత మార్కెట్ షార్క్లు, షార్క్ మార్కెట్ చూసుకుంటే ఇవి కూడా పన్నెండు వేలు కానించి మొదలై మార్కెట్ పన్నెండు వేలు కానించి, ఏంటంటే మీడియం రకాలు, నేను చెప్పేది స్టార్టింగ్ మీడియం రకాలు, హైయెస్ట్ డీలక్స్ రకాలు పన్నెండు వేలు కానించి మొదలై మనం మామూలుగా కొద్దిగా లావు టైప్ అయితే పదమూడు వేల ఏడు వందలు ఎనిమిది వందలు జరుగుతుందండి. సన్న కత్తి అయితే పద్నాలుగు వేలు జరుగుతుందండి. సన్న కత్తి అంటే సన్నం టైప్, లా లావు కాకుండా తేజ టైప్లో మిక్సింగ్ లాగా ఉంటుంది. పద్నాలుగు వేలు మార్కెట్ అయితే జరుగుతుంది షార్క్. ఆర్మూర్ కూడా పన్నెండు వేల ఐదు వందలు అండి, పెద్దగా హడావుడిగా అయితే లేదు మార్కెట్లో. పన్నెండు వేల ఐదు వందలు డీలక్స్ జరుగుతుంది. దానికంటే కూడా ఇవాళ క్లాసిక్ అడిగారండి. క్లాసిక్ కూడా మార్కెట్ బాగుంది క్లాసిక్, ఎందుకంటే ఒక పక్క క్లాసిక్ అనేది అటు త్రీ థర్టీ ఫోర్లో మిక్సింగ్ టైప్లో ఉంటుంది, క్వాలిటీ అలాగనే ఉంటుంది బద్దెలాగా. అది చూసుకుంటే అటు పదకొండు వేలు కానించి మొదలై మీడియం రకాలు. డీలక్స్ విషయానికి వస్తే పదమూడు పదమూడు వేల కొంత రెండు వందలు డీలక్స్ అయితే హెవీ క్వాలిటీ బాగుంటే కనుక క్వాలిటీ కనుక పదమూడు వేల ఐదు వందలు జరుగుతుందండి. తర్వాత టూ సెవెంటీ త్రీ కుబేరా కూడా కొంచెం మార్కెట్ పర్లేదు, స్టడీగానే ఉంది.
ఇటు పన్నెండు వేలు కాడి నుంచి మొదలై పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల వందలు టూ సెవెంటీ త్రీ వేస్తున్నారు. కుబేర పద్నాలుగు వేలు కానీ జరుగుతుంది. ఏదైనా కొద్దిగా ముదురు రంగు ఉంటే కనుక పౌడర్ రకాలకు సంబంధించి ముదురు రంగు ఉంటే పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఒక వంద రెండు వందలు. క్వాలిటీని బట్టి అండి గుంటూరు మార్కెట్ వచ్చేసి రకం ఏదైనా కావచ్చండి, క్వాలిటీ మీద ఆధారపడి సైజు రంగు క్వాలిటీ మీద ఆధారపడి పద్నాలుగు వేల దాకా జరుగుతుంది. ఇంకా ఈ క్రాసింగ్ సీడ్ రకాలన్నీ కూడా పదివేలు కానించి పదమూడు వేలు దాకా జరిగితే, ఇంకా సిఎఫ్ బిఎఫ్ అన్ని రకాలు కూడా అన్ని మిర్చి రకాలకు సంబంధించి అటు ఎనిమిది వేలు కానించి పదివేలు దాకా కొద్దిగా రంగు తిరిగిన కాయలు, రంగు తిరగని ఉన్న కాయలు పదివేలు కానించి పన్నెండు వేలు ఆ రేంజ్లో జరుగుతున్నాయి. గుర్తుపెట్టుకోండి, ఎనిమిది వేలు కానించి పదివేలు దాకా రంగు తిరిగినాయి, రంగు తిరగకుండా కొద్దిగా బాగుండయి అక్కడక్కడ మచ్చ తగిలిన పదివేలు కానించి పన్నెండు వేలు. ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉండే. ఎల్లో మిర్చి మార్కెట్లో పెద్ద కనపడలేదు. వన్ జీరో ఎయిట్ వన్ కూడా మార్కెట్లో కనపడలేదండి. అంటే ఇవి. ఇంకా మనం తాళ్ళు చూసుకుంటే తాళ్ళలో కూడా రంగులున్న తాళ్ళు బాగా సేల్స్ ఉంది. సీడ్ తాళ్ళు విషయానికి వస్తే ఈరోజు సీడ్ తాలు మంచి త్రీ ఫోర్ వన్ తాలు రంగున్న తాలు మీరు వీడియోలో చూడొచ్చండి, తొమ్మిది వేలు జరిగిందండి. కొద్దిగా రంగు తక్కువ తాలు అటు ఏడు వేలు కాంచి ఎనిమిది వేలు రంగు తక్కువ తాలు, ఎనిమిది కాంచి ఎనభై ఐదు వందలు ఒక మాదిరిగా, తొమ్మిది వేలు ఎక్కువగా ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు బాగా ఎనభై ఐదు వందలు ఎక్కువ బాగా రంగులు ఉంటే తొమ్మిది. ఇంకా తేజ తాలు కూడా ఎనిమిది వేలు కానించి తొమ్మిది వేలు ఒక మాదిరిగా రంగులు ఉంటే తొమ్మిది నుంచి తొంభై ఐదు కొద్దిగా రంగులు ఉన్నాయి. బాగా లాల్ కట్టు తాలు అంటే మంచి రంగులు ఉన్న తాలు పదివేలు. మిగతా థర్టీ ఫోర్ తాలు, బ్యాడిగి తాలు, ఆరుమూరు తాలు ఇవన్నీ కూడా ఐదు వేలు కానించి ఏడు వేలు, ఐదు వేలు కానించి ఆరు వేలు ఒక మాదిరిగా, ఆరు వేలు కానించి ఏడు వేలు కొంచెం రంగులు ఉన్న తాలు పైన. ఇవ్వండి ఈరోజు గుంటూరు మార్కెట్లో ఈ విధంగా జరిగినాయి. తర్వాత ఏసీల కాడికి వెళ్ళి కొన్ని షార్ట్ వీడియోల ద్వారా మీకు హైయెస్ట్ రేట్లు డీలక్స్ క్వాలిటీల ధరలు చెప్తాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.